అవసరంగా
రోజు అర్సాకాయ కొంచెం.
నంద్యాల జిల్లా నాకు సగం మంది చేయడానికి డాక్టర్ సంతకం పెట్టనేది కూడా దానికే. మనం జగనన్న 17K medical college sanction చేసింటే
రెండోసారి అలా అంటారు తీసుకోవాలి.
అట్ట కాదమ్మా,
ఎస్పీఆర్ కాలేజ్ అంటారు.
అట్ట కాదమ్మా. జగనన్న 17 medical college government college sanction చేశాడు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దానిని ప్రైవేటైజ్ చేయడానికి మీ అట్లాంటి పిల్లలు ఎంబీబీఎస్ చదవకుండా చేయడానికే మా అట్లాంటి డబ్బులు ఉండేటోళ్ళే చదవాలి, మీ అట్లాంటి బీదోళ్ళు చదవకూడదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు కాలేజీలన్నీ ప్రైవేటు పరం చేసేస్తున్నారు. అది జగనన్న మనం ఎందుకు ఇది అంటేనే మీరు అందరూ కూడా జగనన్న ఏదైతే మీ అట్లాంటి పేద పిల్లలకు ఎంబీబీఎస్ చదవడానికి మీ అట్లాంటి పేద వాళ్ళకి అందరూ కూడా వైద్యం ఫ్రీగా చేయించుకోవడానికి medical college medical hospital sanction చేసి చంద్రబాబు నాయుడు ద్వారా ప్రైవేటైజ్ చేసి మొత్తం అమ్ముకోవడానికి చూసే పరిస్థితులు అంటేనే ఇది అన్యాయము. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉండాల్సిందే తప్ప మీరు ప్రైవేట్ పరం చేయకూడదని మీ అందరితో కూడా మీరు కూడా మాకు మేము చేసేదానికి మద్దతు ఇవ్వమని మీ దగ్గరికి వచ్చాము. నువ్వు దీనికి మద్దతు ఇస్తానంటే కూడా సంతకం పెడతాను.
అన్న పట్టుకున్నాను.
నాకు అదే కావాలి.
రైట్, ఇది పట్టుకోమ్మా.
ఎందుకు నేను తీసుకున్నాను.
ఇది ఇల్లు కాదు, మీ అట్టోళ్ళకి అందరికి కూడా డబ్బులు లేకుండా వైద్యం చేయించడానికి జగనన్న 17 మెడికల్ కాలేజ్ చేసింటే చంద్రబాబు నాయుడు దీన్ని అమ్ముకుంటున్నాడు. అమ్ముకోకూడదనే మనం దీన్ని ఉద్యమం చేస్తాం. నీ పేరు అంత చెప్పు రాయదా.
సరాసరి.
పొదుపు లక్షలు ఉండవా లేవా నువ్వు? మళ్ళీ పొదుపు లక్షలు ఉంటే నువ్వు సంతకం పెట్టేది కూడా నేర్చుకోకపోతే వాళ్ళు ఎంత లెక్క డ్రా చేసి పెడితే ఎట్లా నీకు?
ప్రైవేట్ పరం చేయాలన్నా హాస్పిటల్లో పెడితే మాకేమవుతుంది చెప్పండి. ప్రైవేట్ పరం.
డిగ్రీలు ఏం చదువుతున్నారమ్మా?
అవునా?
ప్రైవేటు పరం చేయకూడదని చెప్పు.
ఆరోగ్యశ్రీ ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ మీ అందరూ వైద్యం చేయించుకున్నారు. కానీ ఇప్పుడు పోతే ఆరోగ్యశ్రీ కింద ఎవరు చేయించుకోవడంలా. ఈ విధమైనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడున్న ఈ 17 కాలేజీలు కూడా ప్రైవేట్ పరం కాకుండా ఈ జగనన్న ఉద్యమంతో ఈ ప్రభుత్వానికి ఉండవలసిందిగా కోరడమైనది.
మీకు అందరికీ తెలుసు, మీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎక్కడికి పోతారు మీరు? మొట్టమొదట కర్నూలు మెడికల్ కాలేజ్ హాస్పిటల్కే పోతాం. కాబట్టి ఎందుకు పోతాం కర్నూలు మెడికల్ హాస్పిటల్కు? అది ప్రభుత్వం నడుపుతా ఉంది కాబట్టి అక్కడ తక్కువ డబ్బుతో మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటాం కాబట్టి పోతాం. అలాగే దేశంలో మొట్టమొదటిసారి 17 ప్రభుత్వ కాలేజీలను మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. అందులో 5 కాలేజీలు ఆల్రెడీ రన్ అవుతా ఉన్నాయి. ఇంకా ఉన్నది 12 కాలేజీలు. ఈయన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు 2 లక్షల కోట్లు అప్పు తీసుకొని రావడానికి డబ్బులు ఉన్నాయి. 1,00,000 కోట్లు పెట్టి అమరావతిని అభివృద్ధి చేయడానికి డబ్బులు ఉన్నాయి. కానీ 5,000 కోట్లు ఖర్చు పెడితే 12 మెడికల్ కాలేజీలు రెడీ అయితే దానికి అనుబంధంగా ప్రభుత్వ హాస్పిటళ్ళు వస్తాయి, దానికి అనుబంధంగా ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. అది చివరకు ఉపయోగపడేది ఎవరికి అంటే మీలాంటి ప్రజలకే ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కసారి మీరు అంతా ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పని కోసం ఈరోజు ఈ సంతకాల సేకరణ తీసుకోవడానికి అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కసారి మనము ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే, ఇందాకే ఒక అమ్మ చెప్పింది, మా పాప రెండోసారి లాంగ్ టర్మ్ పోయింది మెడికల్ సీట్ కోసం అని చెప్పి. గవర్నమెంట్ కాలేజీలో మీరు చదవాలంటే 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెడితే మీ పాప ఒక డాక్టర్గా బయటికి వస్తుంది. అదే ప్రైవేటీకరణ చేస్తే సంవత్సరానికి 12 లక్షల రూపాయలు మీరు ఫీజు కడితే కానీ మీకు సీటు రానటువంటి పరిస్థితి. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, 12 లక్షలు కట్టే స్తోమత మనకుందా? ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా, ఒక రైతు కూలీగా, లేకపోతే ఒక చిన్న ఉద్యోగం చేసుకునేటువంటి మనము 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక గవర్నమెంట్ ఒక డాక్టర్ సీటు కొనగల కెపాసిటీ మనకుందా? లేదు. అదే 1.5 లక్షలు అయితే మనం కూలీ చేసుకుంటామో, తింటామో, తినమో, డబ్బులు ఎగబెట్టుకొని మన పిల్లని డాక్టర్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఒక్కసారి ఆలోచన చేసి ఈ విషయాన్ని మీ చుట్టుపక్కల గ్రామాలకు కానీ మీ పిల్లలకు కానీ చెప్పి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఏదైతే ఈ కోటి సంతకాల సేకరణ చేపట్టామో దానికి మీరు అందరూ సంపూర్తిగా మద్దతు తెలపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కోటి సంతకాల సేకరణ అనే ముఖ్యమైన కార్యక్రమం మీద ఎమ్మెల్యే గారి రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. తమరాజుపల్లె మహిళలకు ఇక్కడ ఉన్న వాళ్ళకు పెద్ద ఎత్తున ఇంత ఘనస్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు దాకా 17 కాలేజీలు శాంక్షన్ చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. మన రాష్ట్రానికి పేద ప్రజల కోసం ఇబ్బంది పడకుండా కోసం ఆయన చేయడం జరిగింది. అదే ప్రైవేట్ కాలేజీలను అదే ఒకటి చేయలేకపోయినా కానీ ఏదో ఒక ట్రాక్కి వెళ్ళేది, ఏదో ఒకటి చూసేది, పబ్లిక్ని అంతా డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఉండే పరిస్థితిని బట్టి చదివితే మన ఊర్లో ఇప్పుడు తమరాజుపల్లిలో ఉన్నారు పేదోళ్ళకి ఏదైనా గవర్నమెంట్ మన డాక్టర్ సీటు కావాలంటే సింపుల్గా గవర్నమెంట్ ఫీజు 1.5 లక్ష 2 లక్షల లోపు ఉంటుంది. అదే గవర్నమెంట్ సీటు వచ్చిందనుకో 12 లక్షలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది ప్రైవేటీకరణ చేస్తే. మీరు దాన్ని ఉద్దేశం పూర్వకంగా మనసులో గుర్తుపెట్టుకొని ఈరోజు కోటి సంతకాలకు మన వాళ్ళ అందరం శ్రీకారం చుట్టడం జరిగింది జగనన్న ఆదేశాల మేరకు. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు మేము సంతకాలు కొన్ని పెట్టించుకున్నాం. వాళ్ళకు ఫోన్ గిన వచ్చిందంటే మాకు ప్రైవేటీకరణ అనేది ఇష్టం లేదు, మాకు గవర్నమెంట్ కాలేజీలే కావాలని చెప్పాలని కోరుకుంటూ మీరు ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా తెలుపుకుంటూ thanks చెప్తున్నాను.